టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం రేస్కోలో మొదలైన చర్యలు వైసీపీ హయాంలో విచ్చలవిడిగా రేస్కోలో ఉద్యోగాలు ముడుపులు చెల్లించి ఉద్యోగాలు ఇచ్చారని ఆరోపణలు. రేస్కోపై సిఐడి, సిబిఐ విచారణ చేయిస్తామన్న ఎమ్మెల్సీ కంచర శ్రీకాంత్. విచారణ అధికారిగా డీసీఓ అనంత్ కుమార్ నియామకం అక్రమాలు జరిగాయని తుమిసి చెందిన నగేష్ ఫిర్యాదు. గతంలో రేస్కో ఎండీగా పనిచేసిన సుబ్రహ్మణ్యానికి నోటీసులు. రేస్కోలో రికార్డులు పరిశీలించిన అధికారులు.
రెస్కో మీద సిబిసిఐడి విచారణ జరిపిస్తాం. దాంట్లో జరిగిన దాంట్లో జరిగిన అవినీతిని మొత్తం లాగి కటకల కటకటాల వెనక్కి జైలుకి పంపిస్తాం. ప్రతి ఒక్క అవినీతి చేసిన ప్రతి ఒక్కరిని అక్కడ చైర్మన్ దగ్గర నుంచి కింద స్థాయి వరకు ఎవరైతే ఆ అవినీతిలో భాగస్వామి అయ్యారో, రెస్కోని అంత విధాలుగా నాశనం చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేదాకా వదిలిపెట్టే సమస్య లేదని చెప్తా ఉన్నాం. అలాగే మున్సిపాలిటీలో జరిగిన అక్రమాలు, మున్సిపాలిటీ బిల్లుల్లో మున్సిపాలిటీ